మీరందరూ అందరు కలిసి మొన్న చేతి గుర్తు మీద ఓటేస్తే ఈ కవ్వంపల్లి సత్యనారాయణ అంటే ఆయన గెలిచినాడు. మీ అందరికి కూడా కృతజ్ఞతలు. మీరు వేయకపోతే నేను ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యే అంటే ఇంకా పన్నెండు రోజులున్నాయి మీ చేతుల. ఈ పన్నెండు రోజుల తర్వాత జూన్లో ఓట్ల లెక్కింపు ఉన్నది. ఆ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా నాలుగు వందలు మీకు పడతాయి, దాంట్లో ఏం పరేషాన్ లేదు. ఇంకొకటి, మహిళలందరికీ రాహుల్ గాంధీ గారు కనుక ప్రైమ్ మినిస్టర్ ప్రధానమంత్రి అయితే అయిన తర్వాత లక్ష రూపాయలు మీ అకౌంట్ లో పడతాయి. మేము చెప్పిన రెండు వందల రెండు వేల ఐదు వందలు కూడా పడతాయి. మీరేం నిరభ్యంతరంగా ఉండండి. కాంగ్రెస్ పార్టీ మాట అంటే మాట మీద ఉంటది, ఉంటదా లేదా?
ఉంటుంది ఉంటుంది.
ఉపాధి హామీ పెట్టింది పైసలు. ఈ అబ్బాయి ఎలక్షన్ కోడ్ తర్వాత జర మాట.
ఆ సారు మరి పింఛన్లేవి?
ఇది రెండున్నర వేలు వస్తాయి, పది వేలు మీ అకౌంట్ లో పడతాయి. మీరేం నిశ్చింతగా ఉండండి. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు కరెంటు ఫ్రీ అన్నది ఇచ్చింది, రుణమాఫీ అన్నది చేసింది, ఇల్లు అన్నది ఇందిరమ్మ ఇల్లు అన్నది ఇచ్చింది, ఇచ్చింది కదా. ఉద్యోగాలు అన్నది లక్షల ఉద్యోగాలు ఇచ్చినాం. కాబట్టి కేసీఆర్ లాగా ఉండదు మన పరిపాలన తప్పకుండా.
ఆగమ్మా ఆగా.
దండం పెట్టి చెప్తా ఉన్నా, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మనం ఉంటాం. కాంగ్రెస్ ప్రభుత్వం మోడీ కనుక వచ్చిందంటే ఈ అదానీ అంబానీ పేర్లు విన్నారా? అంబానీ పేర్లు దోచి పెడతా ఉన్నారు. టాటా బిర్లాలు ఉన్నారు కదా, మనకు రావాల్సిన పైసలు అన్ని కూడా లక్షల కోట్లు మోడీ వాళ్ళకు దోస్తున్నాడు, లేకపోతే గుజరాత్కు పెడతా ఉన్నాడు. కానీ ఇక్కడ ఇక్కడ పెడతలేడు. కాబట్టి మీరు అందరూ కూడా చెయ్యి గుర్తు మీద ఓటేసి వెలిచాల రాజేంద్రరావు అన్నట్టు ఆయన, మన జగపతిరావు పేరు విన్నారా? ఎంతమంది విన్నారమ్మా? జగపతిరావు ఎమ్మెల్యే ఉండే విన్నారు కదా, పార గుర్తు ఇండిపెండెంట్ గెలిచినాడు ఆయన, పెద్ద ఆయన. కాబట్టి వాళ్ళ కొడుకే ఈయన. ఈయన కూడా బాగా కష్టపడి చదువుకొని బైక్ పైకి వచ్చినోడు, సహాయం చేసే గుణం ఉన్నోడు. కాబట్టి మీరు అందరూ కూడా చేయి గుర్తు ఓటేద్దాం, గెలిపిద్దాం. మీకు రావాల్సిన ఏమున్నా కూడా నేను ఐదు ఏళ్ళు ఉంటా మీతోని, అంతేనా? ఐదేళ్లల్లో మీకు ఏ పని కావాలన్నా చేసి పెడతా. మీ ఇల్లు ఇచ్చడమో పెన్షన్లో ఏదైనా కూడా ప్రతి నెల ప్రతి ఊరికి ఒక్కసారైనా వస్తా, సరేనా? నెలలను రెండు నెలలకు ఒక్కసారైనా వచ్చి మీ బాధలు సాధకాలు తెలుసుకుంటా. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు ఓటేయండి. వేస్తారా?
ఏసుడే ఏసుడే ఏసుడే
వేస్తారా? మర్చిపోరు కదా.
ఏసుడే ఏసుడే సార్.
ఈ ఐదేళ్లల్లా మిమ్మల్ని చూసిండా?
రాలే రాలే సార్.
మీ పనుల దగ్గరకు వచ్చిండా? నేనైతే మీ ఇంటింటికి తిరిగినా, గుర్తున్నానా?
గుర్తున్నావు సార్, గుర్తున్నావు. ఏడాది రెండు నెలల బట్టి మా అందరికీ
ఇల్లు జూను ఐదో తారీఖు నాడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. మూడు వేల ఐదు వందల ఇళ్లను ఒక నియోజకవర్గానికి కేటాయించిండు. ప్రతి ఊరికి వంద ఇల్లు వస్తాయి. ఆ వంద ఇల్లు పెడతాం ఖచ్చితంగా. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఖచ్చితంగా ఎట్టు పోకుండా, ఒక్క ఓటు పోకుండా నేను ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉంటా. ఇప్పుడు గెలిపించినగా నాలుగు నెలలు అయింది, ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఉంటా కదా. కాబట్టి మీకు ఏ క్షణమైనా సాయం చేస్తా. మీరు మర్చిపోకుండా ఒక్క ఓటు కూడా ఊర్లో కాలిపోకుండా.